Hello friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుందండి. సో ఆ ఇన్ఫర్మేషన్ ఏంటంటే, మన యొక్క తెలుగు ఇండస్ట్రీలో మనకు ఒక మంచి యాక్టర్ అయితే, కామెడీ యాక్టర్ అయితే చనిపోయారు. సో అతని పేరు వచ్చేసి fish venkatesh అండి. అయితే ఇతను మనకు కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతున్నారు. సో ఈయన అయితే చనిపోయారండి. సో అయితే ఆయనకు సంబంధించినటువంటి ఫోటో కూడా ఇక్కడ మీకు చూపిస్తాను చూడండి. సో ఇతనేనండి, సో fish venkatesh. So ఇతను రెండు కిడ్నీలు పాడయ్యాయి. అయినప్పటికీ డబ్బు కారణంగా కొంచెం వాళ్ళు ఫేస్ చేశారు ప్రాబ్లమ్స్. అయినప్పటికీ తెలంగాణ ప్రభుత్వం ముందుకు వచ్చి సో మేము ఆదుకుంటాము ఎంత ఖర్చు అయినా అని చెప్పేసి చెప్పారు. బట్ ఏంటంటే ఆ కిడ్నీస్ ఏవైతే ఉన్నాయో ఆ కిడ్నీస్ దాతలు ముందుకు రాలేదు. సో దీని కారణంగా బాడీ అనేది చాలా వరకు ఎఫెక్ట్ అయ్యి సో ఆయన ప్రాణాలు అయితే విడుదల వదిలేశారు. సో అది మనకు నిన్న నైట్ ఈ అప్డేట్ అయితే వచ్చింది. అయితే నిన్న నైట్ మనం వీడియో అయితే చేయలేము కాబట్టి సో దీనికి సంబంధించి ఇప్పుడు ఈరోజు మార్నింగ్ అయితే చేస్తున్నాను. సో fish venkatesh ఇతను చాలా సినిమాల్లో, తెలుగు సినిమాల్లో నటించారు. సో మనకు రేసు గుర్రం కానివ్వచ్చు, గబ్బర్ సింగ్ కానివ్వచ్చు, ఇంకా చాలా సినిమాల్లో మిరపకాయ, సో ఇలాంటి సినిమాల్లో మంచి యాక్టింగ్ చేసి కూడా ఆయన చాలా వరకు ప్రేక్షకులను అయితే మెప్పించడం అయితే జరిగింది. సో ఇతను ప్రాణాలు అయితే వదిలేశారండి. సో ఇతని ఆత్మకు శాంతి కలగాలని చెప్పేసి కోరుకుంటున్నాము. అయితే ఈ అప్డేట్ అనేది చాలామందికి తెలియదు కాబట్టి తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ షేర్ చేసి వాళ్ళు కూడా తెలియపరచండి. ఇలాంటి అప్డేట్స్ కోసం వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video. All the best.